ఓటర్ల జాబితా విషయంలో ఎన్నికల కమిషన్ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నుంచి అంటే ఇప్పుడు వరకు చాలా వరకు ఎవరైనా మరణిస్తే ఆ ఓటర్ కార్డు లేదంటే ఆ వ్యాలిడిటీ ఉంటుందా లేదా, ఆ ఓటు కొనసాగుతుందా లేదంటే ఆ ఓటుని ఎవరైనా దుర్వినియోగం చేస్తారా, దొంగ ఓట్లన్నీ అలాగే పెరిగిపోతాయి, చనిపోయిన వాళ్ళు ఓట్లు కూడా వేసేస్తూ ఉంటారు. ఇక నుంచి అలాంటివి జరగకుండా జనన మరణ రికార్డులతో ఓటర్ల జాబితాను అనుసంధానం చేయబోతున్నారు. తాజాగా ఎలక్షన్ కమిషన్ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఓటర్ జాబితాను ఖచ్చితత్వంతో నవీకరించడంతో పాటు ఓటింగ్ ప్రక్రియలో పారదర్శకతను పెంచడానికి వీలవుతోంది దీని ద్వారా. ఇందుకోసం మరణాలకు సంబంధించిన సమాచారాన్ని రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అంటే RGI నుంచి ఎలక్ట్రానిక్ రూపంలో ఎప్పటికప్పుడు పొందుతారట. మరణించిన వారి కుటుంబాల నుంచి సమాచారం వచ్చే వరకు వేచి చూడకుండా RGI నుంచి సమాచారం వచ్చిన వెంటనే బూత్ స్థాయి అధికారులు క్షేత్రస్థాయికి వెళ్ళి సమాచారాన్ని ధృవీకరించుకుంటారు. అలాగే ఓటర్ సమాచార చీటీ VIS ఏదైతే ఉంటుందో ఓటర్లకు మరింత స్పష్టంగా కనిపించేందుకు వీలుగా అందులోని వివరాలను పెద్ద పెద్ద అక్షరాలతో ఉండేలా కూడా రూపొందించాలని ఈసీ నిర్ణయించింది అనేది. అంటే ఇక నుంచి ఎవరైనా మరణిస్తే అది వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వాళ్ళు ఆన్లైన్లో ఇప్పుడు లింక్ పెట్టబోతున్నారు రిజిస్ట్రార్కి. అది RGI ద్వారా ఇమీడియట్గా వాళ్ళకి తెలిసిపోద్ది ఫలానా వ్యక్తి మరణించాడు అనేది ఆధార్ నెంబర్తో. ఇప్పటికే ఆధార్కి ఓటర్కి లింక్ పెట్టారు కాబట్టి అనుసంధానం చేస్తున్నారు కాబట్టి ఇమీడియట్గా ఆ ఓటర్ కార్డుని తొలగిస్తారు. ఇది తాజాగా ఈసీ తీసుకున్న నిర్ణయం. ఇక నుంచి ఎలాంటి దొంగ ఓట్లకి లేదంటే మన ఓట్లు వేరే వాళ్ళు వేసేసారు, చనిపోయిన ఓట్లు కూడా వేసేస్తున్నారు అనే దానికి ఆస్కారం లేకుండా తాజాగా ఈసీ నిర్ణయం తీసుకుంది.